మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఒకటో వచనము, మనుషులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యం చేయకుండా జాగ్రత్త పడమన్నాడు మన యేసుక్రీస్తు ప్రభువారు. అంటే మనం నీతి కార్యం జరిగించినప్పుడు ఏ మనుషునికి కూడా కనపడకూడదు అని చెప్పాడు. ఎందుకు అనగా మన వాళ్ళు ఏం చేస్తారనగా ఒకనికి ఒక పూట ఆహారం పెట్టి ఓ తీరా ఫోటో తీరా సెల్ఫీ తీరా అని తీసుకుంటారు. ఒకనికి ఒక చెద్దరి ఒక దుప్పటి కప్పి ఫోటో తీసుకుంటారు. ఓ వంద రూపాయలు సాయం చేసి ఇదే తీసి పెట్టరా స్టేటస్లో పెట్టరా యూట్యూబ్లో అప్పుడు చేయరా అని ఇదే రకమైనటువంటి ప్రచారం చేసుకుంటారు. ఎవరిష్టం వారు చేసుకుంటే చేసుకోవచ్చు, కానీ అలా చేసుకోవడం వల్ల ఇతరులకు కనబడవలనని మీ నీతి క్రియలు మనుషుల ఎదుట చూపించుకుని దలిచే గోరిన యెడల పరలోకమందున్న తండ్రి వలన మీరు ఎలాంటి ప్రతిఫలము పొందరు అని నిశ్చయంగా మీతో నేను చెప్పుచున్నాను. అంతేకాకుండా సంఘంలో కూడా ఒక పూట భోజనం పెట్టి, అంతేకాకుండా సంఘానికి పరిచర్యకు సహకరించినటువంటి వారు సంఘంలో నిలబెట్టి వారి నిమిత్తమే అందరి ముందు పొగడాలి, కొనియాడాలి, వారికి శాల్వ కప్పాలి, వారికి దండేయాలి, లేకపోతే వారు అలుగుతారు. ఇలాంటి దుష్ట స్వభావం కలిగి ఉండకూడదు. ఇలాంటి వారు బూర ఊదింపుకునేవారు, జేజేలు పలికించుకునేటువంటి వారు, గొప్ప చేసుకునేటువంటి వారు, నేను ఇది చేసినా అది చేసినా ఇవన్నీ ప్రకటించుకోవాలి, నేను చెప్పుకోవాలి, అందరికీ కనబడాలి, మేము చేసిన పనులు అందరికీ తెలియాలి, నా ఇంట్లో భార్యకు తెలియాలి, నా తల్లికి తెలియాలి, నా పిల్లలకు తెలియాలి, సమాజంలో ఉన్న వారికి, సంఘంలో ఉన్న వారికి, ఓ బయట ప్రపంచానికి అందరికీ తెలియాలి, నేను ఇది చేశానని తెలియజెప్పుకుంటే నీకు పరలోకమందున్న తండ్రి వలన ఎలాంటి ప్రతిఫలము దొరకదు అని నిశ్చయముగా మీతో నేను చెప్పుచున్నాను. మరి ఏం చేయాలి పరలోకమందున్న తండ్రి వలన ప్రతిఫలము పొందాలి అని అంటే, మనము ధర్మకార్యము చేసినప్పుడు వేషధారుల వలె మన ముందు బూర ఊదింపు కొనక, అంటే నేను ఇది చేశాను అది చేశాను అనేకుల్లో చెప్పించుకొనక, మన కార్యములన్నీ కూడా బయట ప్రకటించుకొనకుండా ఉండునట్లు మనము ఏ విధంగా జాగ్రత్త పడాలంటే, మనము కుడి చేత చేసినది ఎడమ చేతికి తెలియకూడదని చెప్పాడు. అంతటి సఫిషియెంట్గా అంతటి జాగ్రత్తగా దేవుని పనులను చేయాలి. మన ధర్మములు మనం జరిగించాలి, మనం ధర్మ కార్యములు ఈ విధంగా చేయాలి. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక ముందు ఇక అంతకు ముందు ఎలా చేసుకొని ఉన్నారో ఇక మీదట నీవు కుడి చేత చేసినది నీ ఎడమ చేతికి తెలియకూడదని చెప్పాడు. ఇప్పుడు ఇలాగునా చేస్తే పరలోకమందున్న తండ్రి వలన మనకు ప్రతిఫలం లభిస్తుంది. మీరైనను నేనైనను ఈ సర్వ సృష్టిలో ఏ మానవుడైనను ఏ ధర్మకార్యం ఎవరికి మేలు చేసినను ఎవరికి మంచి చేసినను నేను అది చేశాను ఇది చేశాను ఓ అందరి ముందు ప్రకటించుకోవడం లాభం ఏమీ లేదు. నేను నీ కొరకు ప్రార్థన చేశాను, నేను చేస్తే నువ్వు బ్రతికినవని చెప్పుకోవడానికి దైవజనమైన మనకు కూడా ఎలాంటి అధికారం లేదు. అది పరలోకమందున తండ్రి వలన మాత్రమే కలిగినది. కార్యం చేయవాడు ఆయన. మనం చేసే పని ఎవరికి తెలియకుండా పరలోకమందున తండ్రికి చూపించుకోవడమే, మన మంచితనాన్ని చూపించుకోవడమే మన విధి. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఇది మొదలుకొని నిరంతరం ఎవరికి ఏ ధర్మ కార్యము చేసినను ఏ సహాయం చేసినను అది మూడో వ్యక్తి తెలియకుండా నీకు పరలోకమందున తండ్రి తండ్రి ఆకాశం నుండి మనల్నే చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆయనే మనకు ప్రతిఫలాన్ని కలుగజేయవాడు.
ఆ చూచేవాడు ఆయనే, ప్రతిఫలాన్ని కలుగజేయవాడు ఆయనే. కాబట్టి ఆయన నుండి ప్రతిఫలం పొందుకోవడానికి నిరీక్షిండండి. దేవుని యొక్క మహోన్నతమైన కృప మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.